మీ జేబులో ఉన్న ఐదు వందల రూపాయల నోటు ఒరిజినలా నకిలీనా ఒకసారి చూసుకోండి. ఎందుకంటే దేశంలో భారీ ఎత్తున ఐదు వందల రూపాయల నోట్లు, నకిలీ నోట్లు చలామణిలో ఉన్నాయంట. ఇటీవల హైదరాబాద్లో కూడా పట్టుకున్నారు పదకొండు లక్షల కరెన్సీని. సిట్ పోలీసులు ఏమంటారంటే గుజరాత్ నుంచి ఈ డబ్బంతా వచ్చింది అని. దారుణం. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ కూడా ఒక డేటా రిలీజ్ చేసింది. ఐదు వందల రూపాయల నోట్లు లక్ష పదిహేడు వేల ఏడు వందల ఇరవై రెండు నోట్లను పట్టుకున్నారు. అంటే ఇంకా పట్టుకునేవి ఇంకెన్ని ఉన్నాయో. టోటల్గా రెండు లక్షల పదిహేడు వేల మూడు వందల తొంభై ఆరు రూపాయల నకిలీ నోట్లు మార్కెట్లో చలామణి అవుతున్నాయంట. అంటే ఇందులో ఎక్కువ పర్సెంట్ ఫైవ్ హండ్రెడ్ నోట్స్, అది లక్ష పదిహేడు వేల ఏడు వందల ఇరవై రెండు. మిగతావి వంద రూపాయల నోట్లు, రెండు వందల రూపాయల నోట్లు, ఇవి కూడా నకిలీవి ఉన్నాయి. వాటి సంఖ్య కూడా ఆర్బీఐ రిలీజ్ చేసింది. వంద రూపాయల నోట్లేమో యాభై ఒక్క వేల రూపాయలు నకిలీవి పట్టుకుంటే, రెండు వందల రూపాయల నోట్లు దాదాపుగా ముప్పై రెండు వేల ఏడు వందల నకిలీ నోట్లను పట్టుకున్నారట. అలర్ట్గా ఉండాలి. అసలు ఆ ఈ నోటుకి ఆ నోటుకి, అంటే ఒరిజినల్ నోటుకి నకిలీ నోటుకి ఎక్కడా తేడా కనిపించడం లేదంట. అంత దారుణంగా. నిజంగా మన దగ్గర కొంతమంది ఉన్నారు, ఢిల్లీ సరుకు అంటారు, అక్కడ నుంచి ఇక్కడ నుంచి వచ్చింది అంట. డూప్లికేట్ తయారు చేయడంలో మన వాళ్ళు చాలా నిష్ణాతులు, ఎక్కడా దొరకకుండా. అయినా ఆ నోటు తేడా అయితే ఉంటుంది. ఎలా గుర్తించాలి అనే దాని మీద కూడా ఆర్బీఐ కొన్ని గైడ్లైన్స్ కూడా ఇచ్చింది. జాగ్రత్తగా ఉండకపోతే వాడు ఏదైతే ఒక పెద్ద మాఫియా ఈ నకిలీ నోట్లు కూడా మార్కెట్లో చలామణి చేస్తుంది. అంటే ఎలా గుర్తించాలని అందరికీ డౌట్ ఉంటుంది. కొన్ని నోట్లపై అక్షర దోషాలు ఉంటాయి. అలాగే ఆ కలర్స్ కానీ ఆ నోటు కానీ దానికి సంబంధించి మీకు డీటెయిల్గా కొన్ని వివరాలు చెప్తాను. ఒరిజినల్ ఐదు వందల రూపాయల నోటుని ఎలా గుర్తించాలంటే, ముందు భాగంలో అంటే ఐదు వందల నోటు ముందు భాగంలో ఐదు వందల సంఖ్య సూచించే లేటెంట్ ఇమేజ్ ఉంటుంది. ముందు భాగంలో నోటు ఎడమవైపు కింది భాగంలో తెలుపు గోధుమ వర్ణంలో ఐదు వందల సంఖ్య కనిపిస్తుంది. ఈ సంఖ్య దేవనాగరి లిపిలో రాసుంటుంది. చిన్నగా హిందీలో భారత్ అని, ఇంగ్లీష్లో ఇండియా అని రాసుంటుంది. చూడటానికి అన్ని నోట్లు ఒకేలా ఉన్నా ఒరిజినల్ నకిలీకి తేడా ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ నోటుపై ఆర్బీఐ గవర్నర్ సంతకం ఉంటుంది. నోటు వెనుక భాగంలో ఎడమవైపు నోటు ముద్రించిన సంవత్సరం ఉంటుంది. ఎర్రకోట ఫోటో ఉంటుంది. స్వచ్ఛ భారత్ నినాదంతో లోగో కనిపిస్తుంది. పై భాగంలో మహాత్మా గాంధీ చిత్రపటం, అశోక స్తంభం చిహ్నం, ఇవన్నీ గుర్తుపట్టడానికి చిహ్నాలని ఆర్బీఐ రిలీజ్ చేసింది. ఈ మాఫియా ఏం చేస్తుందంటే సేమ్ క్వాలిటీ, బాగా మంచి క్వాలిటీ ఉన్న పేపర్ వాడి ఈ ఫైవ్ హండ్రెడ్ నోట్లను ముద్రిస్తుంది. అయితే కొన్ని అక్షర దోషాలు ఉంటున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే చోట ఆర్ఈ బదులు ఈ స్థానంలో ఏ ఉన్న నోట్లను కూడా గుర్తించారు. ఇంకోటి, ఆ సెక్యూరిటీ థ్రెడ్ ఏదైతే ఉందో అది ఆకుపచ్చ నుంచి నీలం రంగుకు మారుతుంది. ఆ నోట్ను మనం వంచినప్పుడు ఆ సెక్యూరిటీ థ్రెడ్ కనుక చూసుకున్నట్లయితే నోట్ వంచినప్పుడు ఆకుపచ్చ నుంచి నీలం రంగుకు మారుతుంది. అది చెక్ చేసుకోవాలి. బ్యాంక్ వాళ్ళు కూడా ఇలా కొంచెం ఇలా చూసి చూస్తారు కదా, అదే వాళ్ళు చూసేది. ఏమాత్రం అప్రమత్తంగా లేకపోయినా ఈ నకిలీ నోట్లు కొంప ముంచుతాయని ఆర్బీఐ అధికారులు హెచ్చరిస్తున్నారు. నకిలీ నోట్ల మాఫియా నుంచి కాపాడుకోవాలంటే ఈ నోట్లపై కొంత అవగాహన పెంచుకోవాలి. జాగ్రత్తగా చూసితేనే ఈజీగా అర్థ అర్థమైపోతుంది అని అధికారులు చెప్తున్నారు.